ఎట్టకేలకు కేంద్ర బడ్జెట్లో కూటమి వల్లే ఏపీకి నిధులు వరద. సో మీరు చూసుకున్నట్లయితే ఏపీకి నిధులు వరద అనమాట. జల్ జీవన్ మిషన్ పొడిగింపుతో భారీగా ప్రయోజనం పొందనున్న ఏపీ ప్రభుత్వం. అలాగే వడ్డీ రహిత రుణాలకు అవకాశం కూడా ఇచ్చారు. దాంతో డిప్యూటీ మనకి పిఎం కృషితోనే టాయ్ నిధులు కూడా రాబోతున్నాయి. ఇది రైతుల బడ్జెట్ కూడా కాబోతుంది. వికసిత్ భారత్ బాసటగా ఉందని చెప్పేసి మంత్రి చెప్పారు. సంక్షేమానికి పెద్దపీట కూడా వేసిందని చెప్తున్నారు. వేతన జీవులకు కూడా ఓటు లభించింది. అన్ని వర్గాలకు కూడా ప్రాధాన్యత అయితే ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ వైద్య ఆరోగ్య రంగాన్ని కూడా పెద్దపీట వేశారు. కోట్లాది మంది ఆకాంక్షలు నెరవేర్చే బడ్జెట్ ఏపీ ప్రజలకు ముఖ్యంగా ఎక్కువగా అయితే జరిగింది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే భారీగానే ఏపీకి మాత్రం నిధులైతే వరద అయితే రాబోతుందన్నమాట. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన ఈ కార్యక్రమాలు అయితే ఉన్నాయో ఈ అన్ని కార్యక్రమాల నుంచి కూడా ఏపీ అయితే గ్రాంట్ల రూపంలోనూ పథకాలకు సంబంధించి నిధులు అయితే భారీగా అయితే పొందబోతోంది. సో ఏపీకి మాత్రం బడ్జెట్లో తిరిగి లేకుండా అయితే ఉందన్నమాట. అన్ని పథకాలని అన్ని కార్యక్రమాలని ఉపయోగించుకొని నిధులు అయితే తీసుకురాబోతున్నారు ఏపీకి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.